నారా లోకేష్ బాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అరాచకాలపైన, అక్రమాలపైన ఈ నెల పదకొండో తారీఖు నుంచి శ్రీ నారా లోకేష్ గారు పూరించిన నాదమే శంఖారావం కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వైసీపీ నాయకుల అరాచకాలకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా భయపడుతున్న పరిస్థితుల్లో, రోజుల్లో యువగళం అనే పాదయాత్ర మొదలుపెట్టి ఆంధ్రప్రదేశ్లో ఒక భద్రత కల్పించిన సంగతి కూడా మీకు అందరికీ తెలిసిందే. అదేవిధంగా యువగళం పాదయాత్రలో ఏ నియోజకవర్గాలైతే పర్యటించలేకపోయినారో ఆ నియోజకవర్గాల్లో ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా ఆ నియోజకవర్గాల్లో పర్యటించి జగన్ రెడ్డి ప్రభుత్వ దౌర్జన్యాలపై అటు ప్రజలకు ఇటు పార్టీ కార్యకర్తలకు కూడా తెలియజేయడానికి ఈ శంఖారావం కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేపట్టనున్నారు. ఇందులో భాగంగా రానున్న నలభై నుంచి యాభై రోజుల్లో దాదాపు నూట ఇరవై నియోజకవర్గాల్లో శ్రీ నారా లోకేష్ గారు పర్యటించున్నారు. ప్రతిరోజు కూడా మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో శంఖారావం కార్యక్రమం అనేది జరుగుతుంది. అదేవిధంగా శంఖారావం కార్యక్రమం ద్వారా ఆయా ప్రాంతాల్లో ప్రజల సమస్యలు అన్నీ కూడా నోట్ చేసుకొని రేపటి రోజు తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడం లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అదేవిధంగా యువగళం పాదయాత్ర పేరుతో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ అన్నింటిలో కూడా పర్యటించడం జరిగింది. అదేవిధంగా జగన్ ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలపై, అరాచక పాలనపై గొంతెత్తి ప్రజలకు మద్దతుగా నిలిచిన విషయం కూడా మీకు అందరికీ తెలిసిందే. వైఎస్ఆర్సీపీ నేతల అవినీతి, అన్యాయానికి వ్యతిరేకంగా యువగళం పాదయాత్ర దాదాపు రెండు వందల ఇరవై రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు మేరకు పాదయాత్ర కూడా చేయడం జరిగింది. అదేవిధంగా జగన్ రెడ్డి ప్రభుత్వంలో బాధితులుగా మారిన అన్ని వర్గాల ప్రజలకు కూడా పాదయాత్ర ద్వారా నారా లోకేష్ గారు భరోసా ఇచ్చిన కూడా మీకు అందరికీ తెలిసిందే.
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare Hospital, Shanti Sweets వెనుక, ఎస్బీఐ ఏటీఎం పక్కన, Vijayamahal gate road, Nellore. Contact zero eight six one two three four eight triple nine.
ఏదైతే యువగళంలో పర్యటించలేదో ఆ నియోజకవర్గం కూడా పర్యటిస్తూ ఎక్కడికక్కడ పార్టీ కార్యకర్తలు మరింత చేరువై మరింత రాబోయే ఎలక్షన్లో చురుగ్గా పనిచేసేదానికి ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా మరింత చేరువయ్యేలా కూడా ఈ కార్యక్రమం ఉంటుందని కూడా మీకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ద్వారా శ్రీ నారా లోకేష్ బాబు గారు కార్యకర్తలకు నేరుగా అందుబాటులో ఉంటూ కార్యకర్తల ద్వారా వారి అభిప్రాయాలని పంచుకునే అవకాశం కూడా ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తూ, మీకు తెలిసిన విషయమే, రాజకీయ కక్షతోనే ఏదైతే నిన్న జరిగిందో దాడి, అది రాజకీయ కక్షతోనని మేము అందరం కూడా అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే నిన్నటి రోజున మీరు అందరూ చూశారు, వచ్చిన వారేమో డ్రగ్స్ కంట్రోల్ వారు మెడికల్ షాప్లో ఏదో మాకేదో సమాచారం వచ్చిందని చెప్పి ఆ మెడికల్ షాప్ జోలికి పోకుండా నేరుగా నారాయణ గారి ఇంట్లోకి పోయి బీరువాలు పగలగొట్టడం, తలుపులు పగలగొట్టడం, ఇవన్నీ కూడా నిన్నటి మీడియాలో కానీ నేటి పత్రికలో కానీ నేను కూడా చూడడం జరిగింది. ఇవన్నీ చేయడం ద్వారా ఎటువంటి సంకేతాలకు వాళ్ళు ఇస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ భయపడితే భయపడే వాళ్ళు ఎవరూ లేరు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ. ఆ రోజులు ఎప్పుడో పోయినాయి. భయపెట్టాలనుకుంటే ఒకవేళ ప్రజలు ఏదన్నా మీ భయపెట్టే భయం ఏదో గమ్ముగా ఉంటారు, కానీ రేపు రాబో సార్వత్రిక ఎన్నికల్లో అంతకంటే డబుల్ భయం మీకు చూపిస్తారని కూడా తెలియజేస్తున్నాం.